హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. సో హాయ్ అండి, అందరికీ నమస్తే. KSP 24 THELUGU మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి గవర్నమెంట్ సమాచారం మన ఛానల్లో రావడం జరుగుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్రం. సో ఏపీలో ఫ్రీ గ్యాస్ తీసుకునే వారికి ఈరోజు 31 తారీఖు ఇదే చివరి తేదీ అండి. సో ప్రతి ఒక్కరూ ఫ్రీ గ్యాస్ ఎవరైతే సో ఏపీలో ఎవరైతే ఫ్రీ గ్యాస్ పట్టించుకోలేదో ఇంతవరకు ఫస్ట్ విడత దానికైతే, అంటే మొదటి విడత ఎవరైతే తీసుకోలేదో దానికి చివరి తేదీ ఈ రోజు అండి, 31వ తారీఖు. సో ప్రతి ఒక్కరూ గ్యాస్ను బుక్ చేసుకొని ఈ ఫ్రీ గ్యాస్ అయితే ఈ రోజు తీసుకోండి. లేదంటే మీకు ఈ మొదటి విడత అనేది ఎక్స్పైర్ అయిపోతుంది. సో మళ్ళీ దీపం 2 పథకం కిందకి మళ్ళీ రెండో గ్యాస్కి అయితే మారిపోతుంది అనమాట. మొదటి గ్యాస్ విడత అయితే మీకు తీసుకోకపోతే అది దాని ఎక్స్పైర్ అయితే అయిపోతుందండి. సో ప్రతి ఒక్కరూ ఈరోజు చివరి తేదీ కాబట్టి ఈరోజు సాయంత్రం లోపు మీరు గ్యాస్ని అయితే ఫ్రీ గ్యాస్ తీసుకోమని, ఈరోజు అయితే ఫ్రీ గ్యాస్ తీసుకోమని అధికారులు అయితే చెప్పడం అయితే జరిగిందండి. పూర్తి సమాచారం చూసుకున్నట్లయితే ఉచిత గ్యాస్ సిలిండర్లకు 31వ తేదీ వరకే అవకాశం. ఎవరైతే ఈ గ్యాస్ అంటే మొదటి విడత ఎవరైతే తీసుకోకుండా ఉంటారో అది ఈ రోజు సాయంత్రం లోపు మీరు ఖచ్చితంగా ఆ గ్యాస్ను బుకింగ్ చేసుకొని మొదటి విడత అయితే పూర్తి చేసుకోండి. సో రేపు ఏప్రిల్ నుంచి దీపం 2 అంటే రెండో సిలిండర్లకి మారిపోతుంది అనమాట. సో మొదటి విడత మీరు తీసుకోకపోతే అది వృధాగా వెళ్ళిపోయినట్టే. తీసుకుంటే పర్లేదు, కానీ తీసుకోకపోతే మాత్రం అది వృధాగా వదిలేసినట్టు అవుతుంది. సో ఎవరైతే తీసుకోలేదో వారు ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం తీసుకోమని మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికయ్యే ఖర్చు 2680 కోట్ల మేరకు ఖర్చు అయిందని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ప్రతి ఏడాదికి ఏప్రిల్ నుంచి జూలై వరకు ఒక సిలిండరు, అలాగే ఆగస్టు నుంచి నవంబర్ వరకు మరో సిలిండరు, డిసెంబర్ నుంచి మార్చి వరకు మరో సిలిండరు. సో ఇలా ఫ్రీ 3 సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. సో ఉచిత గ్యాస్ సిలిండర్లకు బుక్ చేసుకోవచ్చు. సో ఈ మధ్యలో ఏదైతే టైమింగ్ ఉందో ఆ టైమింగ్లో ఖచ్చితంగా మీరు గ్యాస్ని అయితే బుక్ చేసుకొని ఫ్రీ గ్యాస్ని అయితే పొందవలసి ఉంటుంది. సో అంటే గ్యాస్ అయిపోయింది, ఇప్పుడు ఫ్రీ గ్యాస్ తీసుకున్నాము. సో అదే టైమింగ్లో మళ్ళీ ఫ్రీ గ్యాస్ ఇస్తారంటే అట్లా ఇవ్వరండి. అప్పుడు మాత్రం మనం డబ్బులు కట్టి ఆ గ్యాస్ని అయితే మనం తీసుకోవాలి. సో ఆ గ్యాస్ అంటే ఆ డబ్బులు అయితే మనకు రిటర్న్ అయితే రావండి. ఏదైతే గవర్నమెంట్ చెప్పిన ఆ టైమింగ్లో, అంటే ఆగస్టు నుంచి నవంబర్ వరకు ఉంది కదా, సో ఆ మధ్యలో మీకు ఒక సిలిండర్ మాత్రమే ఫ్రీగా ఇస్తారు. మిగతాది మీరు డబ్బులు కట్టి తీసుకోవాలి. కాబట్టి డబ్బులు కట్టినది అయితే మీకు రిటర్న్ రావండి. ఓన్లీ ఒక సిలిండర్కి మాత్రమే. ఈ మధ్య కాలంలో వాళ్ళు గవర్నమెంట్ ఏదైతే మీకు ఆ టైమింగ్ ఇస్తుందో ఆ టైమింగ్ లోపల మీకు ఒక సిలిండర్ మాత్రమే డబ్బులు రిటర్న్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మరో సిలిండర్ పట్టుకున్నా కానీ, అంటే బుక్ చేసుకున్నా కానీ మీకు డబ్బులు అయితే రిటర్న్ రావు. సో ఈ రోజు అయితే మార్చి 31, ఈ రోజు చివరి తేదీ అండి. మొదటి విడత ఎవరైతే తీసుకోలేదో వారు తప్పనిసరిగా సాయంత్రం లోపు బుక్ చేసుకొని సిలిండర్ అయితే తీసుకోండి. ఎందుకంటే మీరు తీసుకోకపోతే, అంటే మీ పేరు మీద వచ్చిన సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు అది వృధా అయిపోతుంది. సో గవర్నమెంట్కి అయితే వెళ్ళిపోతుంది అనమాట రిటర్న్. సో తప్పనిసరిగా మీరు బుక్ చేసుకొని ఈరోజు అయితే తీసుకోవడం అండి. సో ఇది సమాచారం మీకు పొద్దు పొద్దున్నే ఈ వీడియో అయితే తీయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి గవర్నమెంట్ సమాచారం కూడా మన ఛానల్లో రావడం జరుగుతుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిగా మీరే చూస్తారు ఆ వీడియో. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.